ఓం నమో వెంకటేశాయ. హాయ్ బంగారం, నాతో పాటు తిరుమల వస్తారా? మిమ్మల్ని మా కార్లో తీసుకువెళ్ళి మళ్ళీ జాగ్రత్తగా మీ ఇంటి దగ్గరే దింపేస్తాను. పదండి మరి. వీకెండ్కి సెలవు కలిసి వచ్చిందని బాబు 3 నెలల క్రితమే టికెట్స్ బుక్ చేశాడు. ఏప్రిల్ 18 శుక్రవారం 4 గంటలకి దర్శనం అనమాట. మేము ఏప్రిల్ 17 గురువారం ఉదయం 5 గంటలకి కారులో బయలుదేరాము. మేము ముందుగానే యాగంటి వెళ్దామని అనుకున్నాము. అందుకని యాగంటి అరుంధతి కోట చూసుకుని బనగానపల్లిలో లంచ్ చేసి మళ్ళీ తిరుపతి బయలుదేరాము. బనగానపల్లిలో లంచ్ కోసం దిగినప్పుడు ఉందండి ఎండ. ఈ బాబా విగ్రహం బనగానపల్లిలో ఉంది. కారు దిగి హోటల్లోకి వెళ్లే లోపల పిచ్చెక్కిపోయినట్టు అయిపోయామనుకోండి, అంత ఎండగా ఉంది. వేడికి ఎక్కడ పడితే అక్కడ ఐస్ వాటర్ తాగేయడం వల్ల గొంతు పట్టేసి అందుకే ఈ వీడియో లేట్ అయిపోయిందండి. ఐస్ క్యూబ్స్, వాటర్ బాటిల్స్ చాలా పట్టుకున్నాం, కానీ ఈ ఎండలకి అవి ఎక్కడ ఆగుతాయి చెప్పండి. ముఖ్యంగా వైఎస్ఆర్ కడప జిల్లా అయితే అసలు మనుషులు ఎలా బతుకుతున్నారా అనిపించిందండి. ఎంత వేడిగా రామాలయం అండి కడప జిల్లాలోది.
ఒంటిమిట్ట
కోదండరామునికి నమస్కరించుకుని ముందుకు కదిలిపోయాము. 5:30 6 అవుతుందండి. ఒక దగ్గర టీ తాగుదామని కారు ఆపామండి. కారు దిగేసరికి కళ్ళు పేలిపోతాయి అనుకున్నానండి, అంత వేడిగా ఉంది. భోగి మంట వేసినప్పుడు బాగా పొద్దెక్కాక భోగి మంట దగ్గరికి వెళ్తే ఎంత సెగ తగులుతుంది చూడండి, అలా ఉందన్నమాట. జడిసిపోయామండి. ఇంకా గబగబా టీ తీసుకొని కారు ఎక్కిపోయాము. తిరుపతి వచ్చేసరికి రాత్రి 8:30 9 అవుతుందండి. కింద శ్రీనివాసంలోనే బాబు రూమ్స్ బుక్ చేశాడు. తిరుపతిలో కొత్తగా కట్టిన ఫ్లైఓవర్ చూడండి ఎంత బాగుందో. మేము శ్రీనివాసంలోకి ఎంటర్ అవుతుంటే పెద్ద పెద్ద క్యూలు ఉన్నాయండి రూమ్స్ కోసమట. బారులు తీరి ఉన్నారండి. భయమేసింది ఎంత రష్ ఉంటారో ఏంటో అని. రిసెప్షన్లో కీస్ తీసుకునే రూముకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి అంకుల్ నేను రాను అంటే మేము ముగ్గురం వెళ్ళి టిఫిన్ చేసి వచ్చి పడుకుండిపోయామండి. ఒంటి మీద తెలివి లేదండి, అలా పడుకుండిపోయాము. ఉదయమే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి రూము ఖాళీ చేసి టిఫిన్ చేసేసి 9 గంటలకల్లా అలిపిరికి వచ్చేసాము. కానీ చూడండి వెహికల్స్ లైను ఎలా ఉన్నాయో. మాకు పైన రూమ్ దొరకలేదండి, VIP letter మాత్రం ఉంది. లేదంటే కారులోనే ఉండిపోదాంలే అనుకున్నాం. నేను చీర కట్టేసుకున్నాను, మళ్ళీ కష్టమవుతుందని. పెద్దబాబు చూడండి, వాడు కూడా సాంప్రదాయ దుస్తులే వేసుకున్నాడు. కానీ పోలీసులు 4-5 సార్లు స్కాన్ చేశారటండి బాబుని. డ్రెస్ అది చూసి ఏమనుకున్నారో ఏమో. త్వరగా అయిపోతుందని కారులోని సామాన్లు తీసుకువెళ్ళి అంకుల్ గారు బాబు స్కాన్ చేయించేశారు. చాలాసార్లు నేను నడిచే వెళ్ళానండి కొండకి, లేదంటే వెహికల్ మాట్లాడుకొని వెళ్ళిపోవడమే. ఇంత లేటు అలిపిరి దగ్గర ఎప్పుడూ అవలేదు. తిరుమల కొండను చూస్తూ నన్ను నేనే మైమర్చిపోయాను. కొండ మీద దేవతా విగ్రహాలు చెక్కినట్లుగా నాకు అనిపించిందండి. ఈసారి మీరు కూడా దగ్గర నుండి చూడండి, తిరుమల కొండ మీద దేవతా విగ్రహాలు కనబడతాయి నిజమండి. ఈసారి తప్పకుండా చూడండి. లగేజీ స్కానింగ్ అయిపోయిందండి. అంకుల్ గారు లగేజీ దగ్గర నిలబడ్డారు. కానీ కారు వచ్చేసరికి కారును కూడా స్కాన్ చేశారు. కారు లోపల ఉండే వాటర్ బాటిల్స్ని వదిలేశారండి, కానీ డిక్కీలో ఉండే వాటర్ బాటిల్స్ అన్నీ తీసేసుకున్నారు. 20 బాటిల్స్ ప్యాకెట్ అండి, అలా తీసేసుకున్నారు. ఒక బ్యాగ్ మీద చార్మినార్ బొమ్మ ఉంటే అది కవర్ చేయమన్నారండి.
ఏంటో మొత్తానికి మాత్రం స్కానింగ్ అయిపోయింది. కారు ఎక్కిపోయి బయలుదేరిపోయాము. చూడండి కొండ ఎక్కుతున్నాం. ట్రైన్ జర్నీ తప్పించి తిరుపతి వెళ్ళే ప్రాసెస్ అంతా నాకు అడుగు అడుగు ఎంతో ఇష్టమండి. అదే తలుచుకుంటాను చాన్నాళ్ళు. ఈసారి కారులో రావడం వల్ల ఆ ట్రైన్ బాధ కూడా నాకు లేదు. ఫస్ట్ టైం అండి కారులో రావడం, కానీ ఎంత హాయిగా ఉందంటే నిజంగా తిరుమల వచ్చినట్లు లేదండి, పక్కన ఏదో పుణ్యక్షేత్రానికి వచ్చినట్లు అనిపించిందండి. మా నలుగురికి కూడా అలాగే అనిపించింది. మండు వేసవి కాలం కానీ ఏ ఇబ్బంది లేకుండా హ్యాపీగా వెళ్ళి వచ్చేసాము. ముఖ్యంగా కొండ ఎక్కేటప్పుడు ఆ ప్రకృతి సోయగం, పర్వతాలు చూడాలే కానీ వర్ణించలేము కదండి. అందరికీ అనుభవమే. నేను ఎక్కువగా నడిచే వెళ్తానండి. లాస్ట్ ఇయర్ ఒకసారి నడవలేకపోయాను. పిల్లలమ్మ నువ్వేదైనా అనుకుంటే మేము నడుస్తాము, నువ్వు మాత్రం ముక్కుకోకు తల్లి అని వార్నింగ్ ఇచ్చారండి. ఘాట్ రోడ్లో కారు ఆపి వీడియో తీసుకుందాము అనుకున్నానండి ఫస్ట్ బయలుదేరేటప్పుడు. కానీ అలిపిరి దగ్గర 2 గంటలు లేట్ అయిపోయింది కదండి. ముగ్గురు కలిసి నన్ను కుమ్మేస్తారని గమ్మునున్నానండి. ఎల్లో ఫ్లవర్స్తో, పర్పుల్ కలర్ ఫ్లవర్స్తో ఎంత అద్భుతంగా ఉంటుందోనండి. చూడండి ఎలా మెలికలు తిరిగి ఉందో రోడ్డు. కార్లో చూపిస్తుంది చూసారా. అన్నీ హెయిర్ పిన్ కర్వ్సేనండి. మరి 7 కొండలు కదా. తిరుమల వచ్చేసామండి. మాకు రూమ్ అలాట్ చేసే ఆయన ఒక 1 అవర్ పోయాక రమ్మనమని చెప్పారు. చూడండి స్వామి సన్నిధికి వచ్చేసాము. ఓం నమో నారాయణాయ. లంచ్ టైం అయ్యిందండి. లంచ్ చేసేద్దామని వెంగమాంబకు బయలుదేరాము. మేము ఎప్పుడు తిరుమల వచ్చినా వెంగమాంబలో అన్నప్రసాదం తప్పకుండా తీసుకుంటామండి. వేడి వేడి అన్నం, సాంబారు. ఆ సాంబార్ టేస్ట్ నాకు ఎక్కడా కనిపించదండి. మంచి కొబ్బరి చట్నీ. ఇప్పుడు ప్రత్యేకంగా వడలు కూడా వడ్డిస్తున్నారటండి, చూడాలి. ఇలాంటి హడావిడిలో వీడియోలు అవి కాస్త కష్టమైన పనేనండి, కానీ యూట్యూబ్ కదా తప్పదు మరి. మ్యాక్సిమం కవర్ చేశానండి. ఎప్పుడూ వెంగమాంబ దగ్గర చాలా పెద్ద క్యూ ఉంటుందండి. ఈసారి మాత్రం అలా నడుచుకొని వచ్చేసామండి. పెద్దగా క్యూ లైన్లో మాత్రం ఎవరూ లేరు. అంటే టైం కూడా అంత ఏం అవలేదండి, 12:30 అవుతుంది అంతే. లోపల కూడా అంత పెద్ద రష్గా ఏమీ లేదండి, ఖాళీగానే ఉంది. చూడండి వడలు, ఇదిగోండి వడలు వడ్డిస్తున్నారు. జెట్ స్పీడ్లో వడ్డిస్తారండి. నిజంగా నేను వీడియో కూడా సరిగ్గా తీయలేకపోయాను. ముందుగా ఆకులో పచ్చడి, కూర, బెల్లం పరవన్నం వడ్డించి పెడతారు. తర్వాత వేడి వేడిగా రైస్ పెడతారండి. అందులో వేడి వేడి సాంబార్ వేసి ఎంత సిస్టమేటిక్గా ఉంటారంటే మనం సాంబార్ రైస్ కంప్లీట్ చేసేసరికి రసంతో రెడీ అయిపోతారు. రసమన్నం అయ్యేసరికి మజ్జిగ పోస్తారండి. అంటే అన్ని వేల మంది వస్తారు కదా, ఇలా కరెక్ట్గా ఎలా వడ్డిస్తారో నాకు ఎప్పటికీ ఆశ్చర్యంగానే ఉంటుంది. పొద్దున్నెప్పుడో టిఫిన్ చేశాం కదా, తినదంతా అరిగిపోయిందండి జర్నీలోని. వేడి వేడి అన్నం, సాంబారు, స్వామివారి ప్రసాదం సుష్టుగా తిన్నామండి.
మేము భోజనం పూర్తి చేసుకుని బయటికి వచ్చేసరికి రూమ్ అలాట్ చేసి ఆయన ఫోన్ చేశారండి. పిఆర్ఓ ఆఫీస్కి రమ్మనమని అక్కడికి బయలుదేరాము. సన్నగా వర్షం పడుతుంది, చూడండి ఎంత బాగుందో. తిరుమలలో రూమ్ దొరకడం మాత్రం చాలా కష్టమండి. అన్నీ ఆన్లైన్లో బుక్ అయిపోతాయి కానీ రూమ్ మాత్రం దొరకదు. రూమ్ అలాట్ చేసే ఆయన దగ్గరికి వెళ్ళి 2 గంటలు కారులో వెయిట్ చేశామండి. ఒకవైపు కిందకి దిగుదామంటే వర్షం, ఒకవైపు టైం అయిపోతుంది. 3 అయిపోతుంది. 4 గంటలకే దర్శనం. నేను పెదబాబు సాంప్రదాయక దుస్తులు ధరించాం కానీ అంకుల్ గారు చిన్నబాబు మామూలు డ్రెస్సుల్లో ఉన్నారు. వాళ్ళు రూమ్ కానీ అలాట్ అవ్వకపోతే కారులోనే మార్చేసుకుందాం అనుకున్నారు. 3:30 అలా అవుతుందండి. మళ్ళీ ఆయనకు ఫోన్ చేశాము, మాకు 4 గంటలకే దర్శనం అండి అని. అప్పుడు ఆయన లోపలికి పిలిచి కీస్ ఇచ్చారండి. అమ్మయ్య అనుకున్నామండి. రూముకి వెళ్ళి నేను మరి వీడియో తీయలేదు, ఎందుకంటే వెళ్ళిపోయే హడావిడిలో ఉన్నాం కదా. నేను ఉదయం 6:30కి కట్టుకున్న చీరండి, లైట్ వైట్ శారీయే, పట్టు చీర. పెదబాబు అయితే వైట్ కుర్తా వేసుకున్నాడు కదా, శుభ్రంగా నలిగిపోయింది. అంకుల్ గారు చిన్నబాబు మాత్రం ముఖాలు కడుక్కొని ఫ్రెష్గా తయారయ్యారు. నారాయణగిరి గెస్ట్ హౌస్లు అండి, చాలా చాలా బాగున్నాయి. మర్నాడు తీశానండి వీడియో, మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంతకుముందు కూడా ఉన్నామండి నారాయణగిరి గెస్ట్ హౌస్లో. పెద్ద పెద్ద రూములు చాలా చాలా బాగుంటాయండి, విఐపి గెస్ట్ హౌస్లు. ఒకసారి అయితే ఈ గెస్ట్ హౌస్ ఎదురుగా ఉండే గేట్ లోపల నుండే క్యూ లైన్లోకి వదిలేశారండి. ఏంటో మరి, ఫ్రీగా దర్శనం అయిపోయింది అప్పుడు. ఇంకోసారి 2016 అనుకుంటానండి, మా ఫ్రెండ్ వాళ్ళు 10 lakhs కడితే వాళ్ళకి టీటీడీ వాళ్ళు ప్రతి సంవత్సరం టోకెన్స్ ఇస్తారండి. టోకెన్స్ ఉండిపోయాయి, 31 మార్చికి అయిపోతాయి, వెళ్తారా అని అడిగితే మార్చి 31 మా మ్యారేజ్ డే అండి. ఆ సంవత్సరం ఉగాది కూడా పడిందనమాట. అంతకంటేనా ఇవ్వండి వెళ్తాము అని బయలుదేరిపోయామండి. ఇంకా చూడండి, ఉండడం అయితే నారాయణగిరి గెస్ట్ హౌసే కానండి. ఆ రోజు ఉగాది పండుగ అనమాట. రష్ ఉన్నారండి. రిసెప్షన్లో ఉన్న వాళ్ళు ఉగాది పండుగ కదండి, ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోండి, లేదంటే చాలా జనం ఉంటారు అని అంటే ఎర్లీ మార్నింగ్ లేచి బయటికి డోర్ తీసుకొని బయటికి వస్తేనండి రోడ్డు మీద ఉన్నారండి జనం. మరి చేసేదేం లేక మేము కూడా జనం వెనకాల నిలబడ్డామండి. ఉదయం 6 గంటలకి క్యూలో నిలబడితే రాత్రి 7 గంటలకి దర్శనం అయ్యిందండి. సరదా తీరిపోయింది అనుకోండి. మా మ్యారేజ్ డే కదా, మంచి జ్యువెలరీ వేసుకొని మంచి పట్టుచీర కట్టుకున్నానండి. అక్కడ షెడ్లో కిందనే పడుకుని పోయానండి. అంతలా రోజంతా క్యూ అంటే చూడండి, ఇంకా అలసిపోయామన్నమాట. కానీ మొత్తం టెంపుల్ పరిసరాలు లోపల పూల డెకరేషన్తో తిరుమల మెరిసిపోయిందండి. ఇవేనండి నారాయణగిరి గెస్ట్ హౌస్లు. మూడవ నారాయణగిరి గెస్ట్ హౌస్ అలాట్ అయింది మాకు. మూడో ఫ్లోర్ అండి, లిఫ్ట్ మాత్రం లేదు. కాస్త ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి బయలుదేరిపోయామండి. 4 గంటలకి దర్శనం కదా, ఇంక టైం అయిపోతుంది అని కార్లోనే టెంపుల్ దగ్గర వరకు వెళ్ళిపోయామండి. కానీ పార్కింగ్కి మాత్రం ఎక్కడా ప్లేస్ లేదండి. మళ్ళీ రోడ్డెక్కి బయటకు వచ్చి కారు ఒక దగ్గర పార్క్ చేసి కారులో చెప్పులు, సెల్ ఫోన్లు ఉంచేసి చాలా దూరం నడుచుకొని టెంపుల్లోకి వెళ్ళామండి. వర్షం ఒకటి పడుతుంది. కరెక్ట్గా 4 గంటలకి క్యూలో నిలబడ్డామండి. మాకు దర్శనం 7:30కి అయ్యిందండి. గంటన్నర సేపు షెడ్లో కూర్చోబెట్టేశారు. కానీ ఏమీ కష్టం అనిపించలేదండి, చాలా ఈజీగా మాత్రం అయిపోయింది. నాకు మాత్రం స్వామి దర్శనం చాలా బాగా అయ్యిందండి. ఎప్పుడు లాగేస్తారు కదా, నన్ను మాత్రం ఇంచుమించు ఎప్పుడు ఎవరు లాగరండి. ఎందుకంటే బాబాబు కొంచెం లాగొద్దు అని ముందే రిక్వెస్ట్ చేసేస్తాను. టీటీడీ స్టాఫ్ ఉంటే మాత్రం లాగేస్తారండి, వాళ్ళు మాత్రం కాస్త మొరటుగానే ఉంటారు. సేవకు వచ్చే వాళ్ళు మాత్రం చాలా దయగా ఉంటారండి. ఏమో మరి ఎప్పుడు కూడా నాకు లాగరు. లాస్ట్ టైం అయితే కరోనా వల్ల 2-3 సంవత్సరాలు వెళ్ళక VIP break దర్శనంకి వెళ్ళామండి. దగ్గర నుండి స్వామిని చూసి ఇంకా బోరు బోరున ఏడ్చేశానండి. ఈసారి ఏమైందో తెలుసా అండి, నేను దర్శనం చేసుకుని వస్తుంటే మా వారు, నా పిల్లలు నా మొహం వైపు చూస్తున్నారు, ఏడుస్తున్నానా లేదా అని. మా చిన్నవాడు మాత్రం అక్కడ ఉండే వాలంటీర్తో నేను వెళ్ళిపోతానండి, మా అమ్మగారిని మాత్రం కాసేపు చూడనివ్వండి అంటే ఆ మాటకు మాత్రం నాకు చాలా ఏడుపు వచ్చిందండి. కానీ ఏడవలేదులేండి, కాస్త కళ్ళంట నీళ్లు వచ్చాయి అంతే. ఏంటో మరి ఆ స్వామిలో ఉండే అయస్కాంత శక్తి చూడగానే ఏడుపు వచ్చేస్తుంది కదండి. అందరికీ అంతేనండి, అందరి కళ్ళల్లో కన్నీరు చూస్తాను నేను. దర్శనం మాత్రం చాలా బాగా అయ్యిందండి, ఎంతో సంతృప్తిగా అనిపించింది నాకు. దర్శనం చేసుకుని బయటకు వస్తుంటే దద్దోజనం ఇచ్చారండి. నేను 2 తీసుకున్నాను. మా పెద్దబాబుకి దద్దోజనం అంటే చాలా ఇష్టం అండి. ప్రసాదం తినేసి లడ్డూల దగ్గరికి వెళ్ళాము. ఇదిగోండి రూము నుండి టెంపుల్కి బయలుదేరేటప్పుడు కార్లో తీసుకున్నాము. ఒక్కొక్క టికెట్కి ఒక లడ్డూ చొప్పున ఇచ్చారండి. మేము నలుగురం కదా, 4 లడ్డూలు ఇచ్చారు. మళ్ళీ మేము 10 ఎక్స్ట్రా తీసుకున్నామండి. ఒక్కొక్క లడ్డు 50 రూపాయలు. టెంపుల్ నుండి వస్తుంటే మళ్ళీ చూడండి ఇక్కడ స్వామి దర్శనం. ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి ఎంతమంది జనం ఉంటారంటే మేము మాత్రం ఇక్కడ ఆపలేదండి, ఎందుకంటే బాగా అలసిపోయాము, ఆకలి కూడా వేస్తుంది. టెంపుల్ దగ్గర ఉండే షాపింగ్ కాంప్లెక్స్ దగ్గరికి వచ్చాము. షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర ఉండే బాదం పాలంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి, అందుకని అక్కడికే వచ్చామండి. నేను అంకుల్ గారు ఇడ్లీలు, పిల్లలేమో పూరీలు, మంచూరియాకి ఆర్డర్ ఇచ్చారు. పిల్లలు ఆర్డర్ ఇచ్చే లోపల నేను ఇక్కడికి పరిగెత్తుకు వచ్చానండి. ఎందుకంటే మళ్ళీ ఇక్కడికి రావడం అవుతుందో లేదో, వీడియో తీయడం అవదని ఇక్కడికి వచ్చి నేనే మొత్తం వీడియో తీసి మొన్న షార్ట్లో కూడా పెట్టాను, అందరూ చూసే ఉంటారు. ఈ లోపల అంకుల్ గారు ఫోన్ల మీద ఫోన్లు, రేపు మళ్ళీ వద్దాంలే రా, ఒక్కదానివే ఎందుకు వెళ్ళావు అని. చూడండి జనం ఎలా ఉంటే ఎవరైనా తిడతారు కదా, అయినా మనం ఎక్కడ ఆగుతాం చెప్పండి. ఉదయం నుండి అలసిపోయి ఇప్పుడు మాత్రం ఎక్కడ నుండి నాకు ఆ ఓపిక వచ్చిందో నాకే అర్థం కాలేదండి. గబా గబా ఫోన్ పట్టుకొని ఇక్కడికి వచ్చేసానండి. కొన్ని వీడియోలు ఫోటోలు తీసుకొని టిఫిన్ చేయడానికి వెళ్ళిపోయానండి, ఇంకా లేట్ చేస్తే తిడతారని. అందరము టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ స్వామి దగ్గరికి వచ్చి నమస్కరించుకొని వీడియోలు ఫోటోలు తీసుకున్నాము. నేను చేతులెత్తి నమస్కరించానండి స్వామికి. ఆ ఫోటో చాలా బాగా వచ్చింది, షార్ట్స్లో కూడా పెట్టాను కదా. నాకు స్వామివారి మాడ వీధుల్లో తిరగడం అంటే చాలా ఇష్టం అండి. కానీ బాగా అలసిపోయాం కదమ్మా, రూమ్కి వెళ్ళి పడుకుందాం, రేపు మళ్ళీ వద్దాంలే అమ్మా అన్నారండి పిల్లలు.
తిరుమల నుండి మేము ఎక్కడికి వెళ్ళామో రేపు మళ్ళీ ఇంకో వీడియో చేసి పెడతానండి. ఎందుకంటే ఈ వీడియో బాగా లెంత్ ఎక్కువైపోతుంది కదా. ఓం నమో వెంకటేశాయ. శుభరాత్రి. అందరూ హ్యాపీగా పడుకోండి. బాయ్ బంగారామ్స్.